అబులే మై సంట ఎతి జుపుది వర్ది ఇట్ల జుపుది జుపుది ఏ బాయ అరఫ్ ఉండా తెదునామంట అంతా దబ్లని తీసుకో సంతో మోడ కొడైస్కును వై నినివాడి ఆడాడ బయలు ఏను అలకి ఇక్కు పెట్టు మీ దాచి పెట్టు తి ఇయి కొర్తి ఇకి ఇతొల ది దిలా క్యాస్ కో ఇన్నునేవ ని నిజేత దిట్ల బెట్టు అన్ని జుప్తా బెట్టు తి సదా నస్కరస హా సార్ ఇతను అతను సార్ ఏం పెర్రా మహేష్ సార్ ఇతను ఎంపీపీ గారు వచ్చి సార్ ఇక్కడ పోతే ఇతను ఈ ఊళ్ళో డబ్బులు కొనుక్కున్నారు సార్ డబ్బులు అవును సార్ ఒక్కడే ఉన్నారు సార్ డబ్బులు కొనుక్తుంటే మనల్ని పట్టుకొని ఫోన్ చేశారు సార్ చేతులకి తాడు కట్టారు సార్ పారిపోతుంటే చేతులు తాడు కట్టేసి పట్టుకున్నారు సార్ డబ్బులు డబ్బులు ఉన్నాయి సార్ డబుల్ ఏలేదు సార్ డబుల్ డబుల్ వేలేదు సార్ ఏలే సార్ ఏలేదు సార్